నెల్లూరు బాలాజీ నగర్ నారావారి సెంటర్లో తెలుగుదేశం పార్టీ జెండా పండుగ ఘనంగా నిర్వహించారు. 2014 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయాన్ని ఆకాంక్షిస్తూ ఆ ప్రాంతంలో ఉన్న సీనియర్ తెలుగుదేశం కార్యకర్తలు కంచి మల్లికార్జున రెడ్డి ఆధ్వర్యంలో జెండా మోస్తున్న కార్యకర్త విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఆ ప్రాంతంలో సాయంత్రం వేళల్లో వయోవృద్ధులు, సీనియర్ సిటిజన్స్, మహిళలు కూర్చునేందుకు వీలుగా అక్కడ సిమెంట్ బల్లలు కూడా ఏర్పాటు చేశారు. తెలుగుదేశం పార్టీ పేదల పార్టీ అని, కార్మిక, కర్షక, పేద మధ్యతరగతి ప్రజలకు కూడు, గూడు, గుడ్డ అందించే విధంగా స్వర్గీయ ఎన్టీ రామారావు పార్టీని స్థాపించారని, వాటన్నింటినీ గుర్తు చేసే విధంగా వీళ్ళు ఇక్కడ విగ్రహం చుట్టూ తగిన సంకేతాలను ఏర్పాటు చేయడం ఇక్కడ విశేషం. 10 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా జెండా ఆవిష్కరించి, జెండా వందనం చేసి తెలుగుదేశం పార్టీ పట్ల వారికి ఉన్న అభిమానాన్ని చాటుకోవడం ఇక్కడ విశేషం. కార్యక్రమంలో బాలాజీ నగర్ ఫ్రెండ్స్ యూత్ మరియు తెలుగుదేశం పార్టీ సీనియర్ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని బాణసంచా పేల్చి ఆనందోత్సాహాలతో స్వీట్లు పంపిణీ చేసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ మరణానంతరం నారా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు చేపట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడుపుతున్నారని వారు పేర్కొన్నారు. అలాగే ఆయన అడుగుజాడల్లో ఆయన కుమారుడు నారా లోకేష్ కూడా రాష్ట్ర ప్రజలకు ఈరోజు ఎంతో చేరువగా పనులు చేస్తూ మంచి పేరుతో అభివృద్ధి సాధిస్తున్నారని, రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేస్తున్న నారా చంద్రబాబు, లోకేష్లు అభినందనీయులని వారు కొనియాడారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అంతే కదా.
2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని కార్యకర్తలుగా మేము 15వ వార్డు నుండి 16, 15, 14, 13, 4 వార్డుల్లో కార్యకర్తలందరం కలిసి గట్టిగా కృషి చేసి తెలుగుదేశం పార్టీకి 14లో మెజార్టీ తీసుకురావాలనే ఉద్దేశంతో కష్టపడి పార్టీని అధికారంలో తీసుకురావడం జరిగింది. దానికి నారా చంద్రబాబు నాయుడు గారు కృషి చెప్పలేనిది. ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందిన ఆయన అధికారంలో చేపట్టాలని, రాష్ట్ర భవిష్యత్తును కాపాడాలనే ఉద్దేశంతో ఆయన తీసుకురావడం జరిగింది. ఆయన పేరు మీద మేము ఈ 4 వార్డులకు సంబంధించి ఒక స్తూపం ఏర్పాటు చేయాలి, వాళ్ళ ఇంటి పేరు మీద ఒక స్తూపం, ఒక వీధి ఉండాలని చెప్పి నారావారి సెంటర్ అని పేరు పెట్టి ఈ కార్యకర్తల స్తూపం ఒకటి ఏర్పాటు చేశాం. రాష్ట్ర స్థాయిలో ఇలాంటి స్తూపం ఎక్కడా లేదు. దీనికి కారణం ఏంటంటే కార్యకర్త భుజ స్కంధాలపై జెండా మోయాలి. ఇది మనం ఎన్ని సంవత్సరాలు పార్టీ కార్యకర్తగా ఉన్నా మన భుజాలపై పార్టీ జెండా ఎల్లప్పుడూ ఉండాలి. నారా చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి, రాష్ట్ర భవిష్యత్తు బాగుపడాలి, ప్రజలు కష్టాలు తీరాలనే ఉద్దేశం సంకల్పంతో ఈ జెండా స్తూపాన్ని ఏర్పాటు చేసుకొని ప్రతి సంవత్సరం ఇక్కడ మేము సంవత్సరం జెండా పండుగ ఏర్పాటు చేసుకుంటూ ముందుకు నడుస్తూ ఉన్నాం. అదేవిధంగా మా నారా లోకేష్ సేవా సమితి సోడా 2014లో స్థాపించి సేవా కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటూ హుద్హుద్ తుఫాను విశాఖపట్నం అయితేమి, చెన్నై తుఫాన్లు అయితేమి, నెల్లూరు జరిగిన తుఫాన్లు అయితేమి మా సేవా కార్యక్రమాలు మేము చేసుకుంటూ ముందుకు నడుస్తూ అందరూ సహకారం తీసుకుంటూ ముందుకు నడుస్తున్నాం. అదేవిధంగా కార్యకర్తల మందం ఈరోజు స్థానికులుగా, పాత కార్యకర్తలుగా అందరూ నిలబడి ఈరోజు 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ఈ జెండా ఆవిష్కరణ ఏర్పాటు చేయాలి, కార్యకర్తలుగా జెండా ఎగరేసుకోవాలి. మేము నిన్న దీన్ని ఓపెనింగ్ పెట్టుకున్నాం. కొన్ని అనివార్య కారణాల వల్ల క్యాన్సిల్ అవ్వడంతో ఈరోజు 10 సంవత్సరం పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా కార్యకర్తలుగా మేమే స్థానికులుగా అందరూ కలిసి ఈ జెండా మనం చేపట్టడం జరిగింది. దీనికి స్థానికులుగా అందరూ సహకారం ఉండబట్టి ఈ బాలాజీ నగర్లో తెలుగుదేశం జెండాను ఎల్లప్పుడూ ఎగిరేస్తూ సేవా కార్యక్రమాల్లో ముందు ఉంటామని ఫ్రెండ్స్ అసోసియేషన్ తరఫున మేము తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. అన్న నందమూరి తారక రామారావు కళాకారుడు. ఆ కళాకారుడి సృష్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ. మరి ఈ పార్టీని మనందరం కార్యకర్తలు, ఏ పార్టీ కూడా కార్యకర్త లేకపోతే ఆ పార్టీకి మనుగడ ఉండదు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఆశయాలు, అదేవిధంగా ఆయన యొక్క సాధనతో మళ్ళీ తెలుగుదేశం పార్టీ మన ఆంధ్రప్రదేశ్లో 164 సీట్లతో బ్రహ్మాండంగా పార్టీని ఏర్పరచుకున్నాం. మరి ఈరోజు అధికారంలో వచ్చిన ఈ పార్టీ ప్రజలకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాల్ని చేపడుతుంది. మరి ముఖ్యంగా పార్టీనే కాకుండా మన రాష్ట్రాన్ని కాకుండా పార్టీని కూడా సమానంగా తీసుకెళ్ళి మరి ఇటు ప్రజలకి ఇటు కార్యకర్తలకి సమన్వయం చేసే సత్తా ఉన్న నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. మరి వారి యొక్క సారథ్యంలో ముఖ్యంగా 2014లో నారా లోకేష్ సేవా సమితి ఆధ్వర్యంలో బాలాజీనగర్లోని 15వ డివిజన్లో మరి ఈ స్తూపాన్ని, కార్యకర్తల స్తూపం, మరి ముఖ్యంగా మల్లిగారు చెప్పినట్లుగా కార్యకర్త అనేవాడు భుజం మీద జెండా మోస్తేనే ఆ పార్టీకి మనుగడ ఉంటుంది. మరి దాని యొక్క దృష్టి పెట్టుకొని ఆ కాన్సెప్ట్తో ఇక్కడ ఈ యొక్క స్తూపాన్ని నిర్మించడం అది 2014లో జరిగింది. మరి ఇప్పటికీ 10 సంవత్సరాలు పూర్తి చేసుకుని శుభ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు మన ఈ వార్డులో అంటే ఈ డివిజన్లో ఈ స్తూపాన్ని మనం వేడుకగా జెండా ఎగరేసి మరి మన కార్యకర్తల మధ్య ఈ ఫంక్షన్ చేయడం నిజంగా చాలా సంతోషకరం. ఎందుకంటే కార్యకర్తలకి విలువిచ్చే పార్టీలు మన తెలుగుదేశం పార్టీ మొట్టమొదటిగా ఉంటుంది. కార్యకర్తల సంక్షేమం కోసం నారా లోకేష్ గారు ఎన్నో సంక్షేమ పథకాలను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇలాంటి కార్యకర్తలు ముందుకొచ్చి మరి పార్టీని బతికించాల్సిన అవసరం ఉంది కాబట్టి కార్యకర్తలకు ప్రాముఖ్యతనిస్తూ ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు జరగడం నిజంగా చాలా సంతోషకరం. ఇది కార్యకర్తలకి ఒక మంచి సందేశాన్ని పంపించే ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించిన మన కార్యకర్తలందరికీ, ముఖ్యంగా నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరికీ కూడా మరొక్కసారి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.